ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఏప్రిల్ ఐదో తేదీ శనివారం నాడు ఒక అందమైన అమ్మాయి మీ కాళ్ల వద్దకు వస్తుంది. మరి ఇంతకీ thularasi వారికి సంబంధించి ఏప్రిల్ ఐదో తేదీన మీ కాళ్ల దగ్గరకు రాబోయే ఆ అమ్మాయి ఎవరు, ఇంతకు ఆ అమ్మాయి వల్ల మీరు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, రాబోయే రోజులు ఎలాగ ఉండబోతున్నాయి, ఇకపోతే తులారాశికి చెందిన వ్యక్తుల యొక్క జాతక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi. ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశికి చెందినవారవుతారు. తులారాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ లైఫ్లో ఎదురైన అపజయాలకు అసలు ఏమాత్రం కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇకపోతే thularasi వారు ఎత్తుకు పై ఎత్తులు వేయటంలో నేర్పులనే చెప్తున్నారు పండితులు. ఇక మీరు మేధావులుగా కూడా ఐడెంటిఫై అవుతారనమాట. బాగా గుర్తింపును సైతం పొందుతూ ఉంటారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క thularasi వారు అధిరోహిస్తారు. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను అసలు ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా thularasi వారు ఇతరులకు వ్యక్తులకు ఏమాత్రం లొంగరండి. ఇక ఈ రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఈ thularasi వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఇక వీరు మంచి ఆర్థిక క్రమశిక్షణ కలిగి బాగా డబ్బును పొదుపు చేస్తారండి. ఇక అంతేకాదండి, తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తూ ఉంటారు. ఇక దాన ధర్మాలు చేయాలనే కోరిక వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందండి. అదేవిధంగా ఏ విషయాన్ని అయినా సరే న్యాయంగా ఆలోచిస్తారు. ఆ తర్వాత మాత్రమే తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా తగులాడి వీరి దగ్గరికి వస్తే గనక తీర్పు కోసం వెళ్తే వారికి న్యాయం చేస్తారు thularasi వారు. ఇక ఈ రాశి వారి జీవితంలో అనేక సుఖాలు అనుభవిస్తూ ఉంటారనమాట. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు thularasi వారు. ఇక బంధువర్గంతో విభేదాలు దీర్ఘకాలం కంటిన్యూ అవుతాయండి. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తూ ఉంటారు. ఇక thularasi వారు సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారండి.
ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి శని మార్దశ రాజయోగాన్ని ఇస్తుంది. ఆ దశలో కలిగినటువంటి సంతానానికి ఆ యొక్క యోగం అనేది ఉంటుందండి. ఇక ఈ యొక్క రాశి వారికి సంబంధించి thularasi వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోకుండా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, thularasi వారు న్యాయపరమైన విషయాలు జీవితంలో మీకు బాగా ప్రాధాన్యత సంతరించుకోకుండా మీరు చాలా ముందు నుంచి కేర్ తీసుకోవాలి, గుర్తుపెట్టుకోండి.
ఇక thularasi వారికి సంబంధించి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయండి. ఆత్మీయులు, సన్నిహితులతో, బంధువులతో వచ్చిన విభేదాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ యొక్క రాశి వారి విలాసవంతమైన లైఫ్కి కావలసిన సామాగ్రికి ఎక్కువగా డబ్బులు వెచ్చిస్తూ ఉంటారు. పడమర, దక్షిణ దిక్కులు మీకు బాగా లభిస్తాయి. ఇక మీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూనే ఉంటారనమాట.
అయితే ఒక స్థాయి వచ్చిన పాత పద్ధతులు మాత్రం ఈ యొక్క రాశి వారిలో అస్సలు పోవండి. అలాగే ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తూ ఉంటాయి. ఇక thularasi వారిలో మనోచాంచల్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు మాట్లాడారు అనుకోండి, అలా ఇప్పుడు మాట్లాడిన మాట మరొక గంట తర్వాత అయినా సరే మార్చేస్తూ ఉంటారు. ఫ్లిప్ పర్సనాలిటీ అంటారు కదా, ఆ విధంగా. అంటే మాట మీద నిలబడు తత్వం వీరికి అస్సలు ఉండదండి. ఇక thularasiలో జన్మించిన వ్యక్తులకు విదేశీయానం బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాదు సాంకేతిక విద్యలో కూడా ఈ యొక్క రాశివారు బాగా రాణిస్తారు. ఇక thularasi వారిలో మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది దాగి ఉంటుంది. thularasi వారికి సంగీతం అంటే చాలా ఇష్టమండి. సంగీత సాహిత్యాలతో అధిక అభిలాష అంటే ఎక్కువ ఇష్టత అనేది ఉంటుంది. అలాగే వీరికి కోపం చాలా త్వరగా వస్తుందండి. అంతే త్వరగా కూల్ అయిపోతుంటారు. అంటే ఇప్పుడు కోప్పడ్డారనుకోండి, ఎంత త్వరగా కోప్పడ్డారో అంతే త్వరగా చల్లబడిపోతారండి. ఎందుకంటే పాము బుసకొట్టినట్లే వీళ్ళు కోపం అని అంటా అంటా ఉంటారు కదండి, ఆ విధంగా అన్నమాట. కోపం వస్తుంది, అంతే త్వరగా చల్లబడిపోయి మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడేస్తుంటారు అనమాట. అలాంటి మనస్తత్వం thularasi వారిది. ఇకపోతే thularasi వారికి ఏప్రిల్ ఐదో తేదీన శనివారం రోజు ఒక అందమైన అమ్మాయి కాళ్ళ దగ్గరికి వస్తుంది అని ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి. మరి ఇంతకీ ఆ రోజున మీ కాళ్ళ వద్దకు రాబోయే ఆ స్త్రీ ఎవరు, అసలు ఇంతకీ ఆమె ఎవరు, ఎందుకు వస్తుంది అని ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక thularasi వారికి సంబంధించిన వ్యక్తులు ఏప్రిల్ ఐదో తేదీన శనివారం రోజు ఒక అందమైన అమ్మాయి మీ కాళ్ళ దగ్గరికి వస్తుందంటే ఇంతకు ఆమె ఎవరు అని అంటే, మీరు ఎవరైతే గతంలో ఒక అమ్మాయిని అమితంగా ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకోవాలని ఏ ఏ అమ్మాయికైతే మీరు ప్రపోజ్ చేసి ఉంటారో ఆమె, ఆ యొక్క అమ్మాయి అనేది ఈ సమయంలో మీ ప్రేమను గుర్తించడం జరుగుతుందండి. మీరు ఇక ఈ అమ్మాయి మనకు ఇక ప్రేమ పెళ్ళి అనేది కుదరదు, సెట్ కాదు అని మీరు ఆ యొక్క ఆలోచనను విరమించుకుని మీరు సైలెంట్ అయిపోయి ఉన్నారు. అటువంటి వ్యక్తులకు ఈ సమయంలో ఆ యొక్క స్త్రీ, ఆ యొక్క అమ్మాయే మళ్ళీ మీ దగ్గరకు వచ్చి, మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుందామని తనంతట తానే చాలా మాటలు మాట్లాడతారండి. నిజంగా ఆమె యొక్క మాటలకు మీరు మళ్ళీ మునుపటి విధంగా ఆమెను ప్రేమించడం జరుగుతుంది. ఆ విధంగా మీ యొక్క ప్రేమను కొన్నాళ్ళు అలా కంటిన్యూ చేసి పెద్దల వద్దకు తీసుకెళ్ళి పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్
గుర్తుపెట్టుకోండి thularasi వారు, మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది ఇంట్లో, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే. ఇప్పుడు మనం చెప్పుకునే ఈ అమ్మాయి విషయమనే కాదండి, మీరు ఏది కొనుక్కున్న మీరు ఏది కోరినా కూడానండి ఖచ్చితంగా అంటే అది నెరవేరదు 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 అన్నట్లే అనిపిస్తుంది. బట్ వన్స్ ఈ యొక్క thularasi వారికి అధిపతి శుక్రుడు అని చెప్పుకున్నాం కదండి. శుక్రుడు మీకు ప్రతిదీ ఇస్తాడండి. డబ్బు కానీ ఆస్తి అంతస్తులు మాత్రమే కాదండి, మీరు కోరుకున్న ప్రతి కోరికను నెరవేరుస్తాడు శుక్రుడు అండి. ఎందుకంటే శుక్రుడికి అంత పవర్ ఉంది కాబట్టి సంపద అంటే శుక్రుడికి శుక్రుడికి సంబంధించి అందరూ సంపద, శ్రేయస్సు, అష్టైశ్వర్యాలు ఇవన్నీ సిద్ధిస్తాయని చెప్తారు నార్మల్గా సంపదకి శుక్రుడికి సంబంధించి. కానీ శుక్రుడు అనేవాడు ఇవి మాత్రమే కాదండి, మీ మనస్సులో ఉన్న కోరికలను సైతం నెరవేరుస్తాడండి. ఆ యొక్క శక్తి, ఆ పవర్ అనేది మీ యొక్క మీ రాశికి సంబంధించిన అధిపతి ఎవరైతే ఉన్నారో శుక్రుడు, శుక్రుడేనండి ఇదంతా చేస్తాడు. కాబట్టి మీరు ఏది కోరుకున్నానండి ముందు నెరవేరదన్నట్లే ఉంటుంది, కానీ చివరికి వచ్చేప్పటికి ఖచ్చితంగా మీరు కోరుకున్నదే మీ లైఫ్లో జరుగుతుందండి. అదే ఇప్పుడు ఈ అమ్మాయికి సంబంధించి మీ లైఫ్లో జరగబోతుంది కూడా అదేనండి. ఇక ఇకపోతే thularasi వారు ఎంత సంపాదించినా కూడా గుర్తుపెట్టుకుని దాన్ని ఖర్చు చేసేస్తుంటారు కాబట్టి కాస్త సేవింగ్ చేసుకోవడానికి చూడండి. అప్పుడు మీకు డబ్బుకు సంబంధించి ఎలాంటి సమస్య కూడా రాదండి. అందువలన మీరు తమ యొక్క ఈ రాశి వారికి సంబంధించి సంపాదనను స్థిరాస్తులకు మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు అనేది అస్సలు ఉండదండి. thularasiలో జన్మించిన వ్యక్తులకు అనుకోని ఖర్చులు కూడా వస్తుంటాయి. కాబట్టి డబ్బులు ఈ యొక్క రాశికి సంబంధించి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిదండి. ఈ యొక్క రాశి వారు ప్రేమ వివాహానికి ఎంత ప్రాధాన్యం ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి ప్రాణం ఇస్తారండి. ఇక స్నేహితుల కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైనటువంటి సలహాలను ఇవ్వటమే కాదు, ఈ యొక్క రాశి వారికి ఇకపోతే ఈ రాశి వారికి ఎక్కువగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారండి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులకు కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇక వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి thularasiలో జన్మించిన వ్యక్తులు ఫాలో అవ్వాల్సిన జ్యోతిష్య పరిహారాలు ఏమున్నాయో ఇప్పుడు మనం చూద్దామండి. thularasi వారికి దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఉన్నత స్థానాలను అధిరోహించాలంటూ గుర్తుపెట్టుకోండి. మీరు లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టకరమండి. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం మరింత శుభకరమండి. thularasi వారు గుర్తుపెట్టుకోండి. thularasi వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు కాలం కలిసి వచ్చేలా చేస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుందండి. ఇక మీరు ప్రతిరోజు కూడా లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజులలో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి, తిరిగి ఉండండి. ఇక మీ ఇంట్లోని అన్ని గదుల్లో అమావాస్య రోజు మరియు పౌర్ణమి రోజున గోమూత్రం అంటే ఆవు మూత్రాన్ని చల్లుకోండి. ఇలా చేయటం వల్ల మీ ప్రాంగణంలో ఉన్నటువంటి అన్ని ప్రతికూల శక్తులు తొలగిపోతుందండి. మీకు నిజంగా అనుకూల శక్తులు ఎంటర్ అవుతాయి ఇంట్లో. ఇక thularasi వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క రాశికి సంబంధించి తులారాశి వారికి ఈ యొక్క నీలం రంగు అనేది బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగినటువంటి చేతి రుమాలు అనేది మీకు మరింత అదృష్టాన్ని తీసుకొస్తుందని గుర్తుపెట్టుకోండి. ఇక తులారాశి వారు శుక్రమౌఢ్యమి కాలంలో జాగ్రత్త వహించండి, చాలా మేలు చేస్తుంది. వారు ఏప్రిల్ ఐదో తేదీన శనివారం రోజు ఒక అందమైన అమ్మాయి మీ కాళ్ళ దగ్గరికి ఎందుకు వస్తుంది, ఇంతకు ఆమె ఎవరు, ఆమె రావటం వల్ల మీ లైఫ్లో జరగబోయేది ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.